తెలియేస్తుంది ఒక సాక్ష్యాన్ని చెప్తాను వినండి తెలుగు తమిళ సాంగ్స్ ఒక గాస్పెల్ సాంగ్ నేను రిలీజ్ చేసినప్పుడు అండ్ ఇన్ 2015 10 ఇయర్స్ బిఫోర్ 10 సంవత్సరాల క్రితం 2015 వ సంవత్సరంలో దేర్ వాస్ ఎ కాల్ ఫ్రమ్ న్యూజిలాండ్ న్యూజిలాండ్ నుంచి ఒక కాల్ వచ్చింది అండ్ దట్ పార్టిక్యులర్ పాస్టర్ సర్ హే ఐ వాంట్ టు ఇన్వైట్ యు కమ్ హియర్ అండ్ డు మినిస్ట్రీ ఆ పాస్టర్ గారు చెప్పినటువంటి మాట ఏనగా మిమ్మల్ని ఆహ్వానించాలని ఇక్కడికి వచ్చి పరిచయం చేయండి అని అండ్ హి సెడ్ ఐ విల్ సెండ్ యు ద లెటర్స్ అండ్ స్పాన్సర్ లెటర్ ఎవ్రీథింగ్ ఆయన చెప్పిన మాట ఏనగా స్పాన్సర్ లెటర్ లెటర్స్ అన్ని కావాల్సిన పంపిస్తాను అని జస్ట్ గివ్ యువర్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అండ్ అప్లై ఫర్ ద వీసా నీ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇచ్చి వీసాకి అప్లై చేసుకోమని చెప్పారు And I called the travel agent. A travel agent? Can you call? Yes, I know. I told him I want to apply for a visitor visa Listen to New Zealand. Tan ta New Zealand ke, Ireland visitor visa ne apply jayi aalan kuch Listen to this. Imaata winandi. So he sent me some documents. I ne koi documents pumpi chala ro. To sign, sign jayi aalan ne. And he asked me I need to submit some more documents. A tarwata tanadi kindi inka koi documents apari Around 10 to 12 documents he was, you know, writing and he want he wanted me to submit that. Akarsho orani padhino ne pane document lo varko chhutto, wadini submit jayi andi anto unar. and whatever i had i sent it naaku unna val నేను పంపించేశాను హి రిసీవ్ ద కవర్ ఆ కవర్ పొందుకున్నాడు ఓపెన్ డే తెరిచి చూసాడు హి ఆ హి కాల్డ్ ఆయన కాల్ చేసాడు హి సర్ హే ఐ హావ్ ఫ్యూ డాక్యుమెంట్స్ వేర్ ఆర్ ది రెస్ట్ ఆఫ్ ద డాక్యుమెంట్స్ కొన్ని డాక్యుమెంట్స్ నేను కలిగి ఉన్నాను బిగితావి ఇక్కడ ఉన్నాయి అని ఐ సర్ దిస్ ఇస్ ద ఎంటైర్ డాక్యుమెంట్ ఐ హావ్ నాకు ఉన్న డాక్యుమెంట్ల అంతా ఇంతే అని చెప్పాను యు నో వాట్ ఆర్ ద థింగ్స్ ఏంటో తెలుసా అండి అవి వన్ ఇస్ పాస్పోర్ట్ ఒకటి పాస్పోర్ట్ సెకండ్ ఇస్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో రెండోది పాస్పోర్ట్ సైజ్ ఫోటో మూడవది బ్యాంక్ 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 స్టేట్మెంట్ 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 అండ్ అండ్ ఈ ఈ సా ద ఆయన చూసినప్పుడు సంథింగ్ ఒక మాట అన్నాడు ఆయన ఈ సేర్ పాస్టర్ పాస్టర్ గారు వెన్ ఐ లుక్ ఇన్ టువర్ బ్యాంక్ అకౌంట్ అకౌంట్ స్టేట్మెంట్ నేను చూసినప్పుడు ఐ హియర్ ఎకో పాస్టర్ నేను ఐ హియర్ ఎక్కువ ఎక్కువ ప్రతిధ్వనించడం నేను చూస్తున్నానండి జస్ట్ లైక్ యూ ఐ ఆల్సో కుడ్ అండర్స్టాండ్ నాకు కూడా అర్థం కాలే ఏమన్నాడా ఈ మాట అని ఐ వాస్ ఆస్కింగ్ యూ వాట్ ఎక్కువ యూఆర్ హియరింగ్ ఫ్రమ్ మై బ్యాంక్ స్టేట్మెంట్ నేను అడుగుతున్నాను బ్యాంక్ స్టేట్మెంట్ చూసినప్పుడు ఏ మాటలు మీకు అలా ప్రతిధ్వనించడం సో ఎంటీ ఐఎమ్ హియరింగ్ హలో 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 నీ యొక్క అకౌంట్ ఎంత ఖాళీగా ఉంది ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు ఒక ప్రతిధ్వని నాకు వినిపిస్తుంది హలో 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 సీ యు ఆల్ వెరీ వైస్ పీపుల్ అండర్స్టూడ్ ఇన్ ది ఫస్ట్ పాయింట్ ఇట్సెల్ఫ్ ఐ వాస్ సో డమ్ ఐ కుడ్ అండర్స్టాండ్ ది జోక్ మొదటిసారిగా నాకు కూడా అంతలా అర్థం అండ్ యు యు నో వాట్ హి సెడ్ హి సెడ్ యు నో దిస్ డాక్టర్ దిస్ బిగ్ హాస్పిటల్ అంతవరకు ఆయన ఏం చెప్పాడో తెలుసా అండి ఇంత డాక్టర్ డాక్టర్ ది డాక్టర్ ఫ్యామిలీ అప్లైడ్ ఆ డాక్టర్ ఫ్యామిలీ అప్లై చేసినప్పుడు గాడ్ రిజెక్టెడ్ దేవుడే రిజెక్ట్ చేశాడు వెన్ హి అప్లై ఫర్ వీసా తర్వాత వీసా అప్లై చేసి వెరీ నైస్ వర్డ్ టు హియర్ మంచి మాట వినడానికి ఏంటనగా రిజెక్టెడ్ రిజెక్టెడ్ అనే మాట రిపోర్టెడ్ రిపోర్టెడ్ అండ్ హి విల్ నాట్ గెట్ ఇట్ నీకు ఇది రాదు యు ఆర్ నాట్ క్వాలిఫైడ్ నీకు అర్హత లేదు ఐ సెడ్ నేను అన్నాను బ్రదర్ ఇఫ్ ఐ హావ్ సహోదరనా నేను ఇక్కడి ఉంటే ఇస్తాను మీకు ఐ డోంట్ హావ్ నా దగ్ లేదు కాబట్టి ఐ కాంట్ గివ్ యు నేను మీకు ఇవ్వలేను సో అప్లై విత్ వాట్ ఎవర్ డాక్యుమెంట్స్ ఐ హావ్ గివెన్ ఉన్న డాక్యుమెంట్లతోటే మీరు అప్లై చేయండి అప్లై ఫర్గాటన్ అప్లై చేసి మర్చిపోయారు

యువర్ వీసా ఇస్ అప్రూవ్డ్ పాస్టర్ మీ వీసా అప్రూవ్ అయింది పాస్టర్ గారు ఐ వాస్ లైక్ ఓ నైస్ అండ్ దెన్ హి సే తర్వాత ఆయన అన్నటువంటి మాట యు నో వాట్ హి ఆస్క్ ఏమ అడిగాడో తెలుసా హౌ డిడ్ యు గెట్ పాస్టర్ ఎలా వచ్చింది మీకు పాస్టర్ గారు అని యు నో వాట్ హి సే నేను ఏమన్నానన తెలుసా ఐ డోంట్ నో నాకైతే తెలియదు ఇఫ్ ఐ నో నాకు తెలిస్తే ఐ విల్ టెల్ యు నేనే నీకు చెప్తాను బేసికల్లీ నో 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 యు హావ్ సంబడీ ఇన్ ద వీసా ఆఫీస్ దే లేదు లేదు వీసా ఆఫీస్ లో నీకు తెలుసా ఐ డోంట్ ఈవెన్ నో వేర్ ద వీసా ఆఫీస్ ఇస్ వీసా ఆఫీస్ ఎక్కడ ఉందో అసలు నాకు తెలియదు స్టాండ్ బిఫర్ గడ్ ఇప్పుడైతే దేవుని ఎదుర్కొని నిలబడతావో గోడ్స్ గ్లోరియస్ ఇంటర్వెన్షన్ విల్ కమ్ అండ్ వర్క్ ఇన్ యువర్ లైఫ్ వైభావంతమైనటువంటి దేవుని శక్తిని చీంతమలలో తలదొచ్చి కార్యములు స్టాండ్ బిఫార్ గోడ్ హెవెన్ విల్ వోచ్ ఫర్ యు దేవుని సబ్కమల మీరు నిలిచినప్పుడు తలలోకము పక్షాల కారముల God will orchestrate things around you. Many a times, many a times, many a times, we just see the miracle. But we don't see the orchestration of God. If you ask me, I can just go on and on and share testimonies like this angelic intervention, intervention, just